మదరాసాలో మౌల్వి బరితెగింపు, ఆరుగురు చిన్నారులపై లైంగిక వేధింపులు, తల్లిదండ్రులకు ఎనిమిదేళ్ల బాలిక ఫిర్యాదు. హైదరాబాద్లో దారుణం ఆలస్యంగా వెలుగులోకి. మదరసా వద్దకు వెళ్లిన విలేకరులపై రాళ్ల దాడి. ఎక్కడిది? హైదరాబాద్ కార్వాన్ ఆటనే ఇది, కార్వాన్లో జరిగిందట. ఇది ఈ దుర్మార్గుడు ఎండి రియాన్ అనేటోడు, ఇక చెప్తా వీళ్ళ సంగతి. కానీ ఆ మదరాసాలో చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఒక మౌల్వి వారిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. హైదరాబాద్లోని ఆసిఫ్ నగర్ జీజా జీబాబాగ్లో జీబాబాగ్ ప్రాంతంలోని జమియా ఉల్ ఉలూమ్ మద్రాసాలో జరిగిన ఈ దారుణం ఓ విద్యార్థి ఫిర్యాదుతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మదర్సాలో ఉపాధ్యాయుడు ఎండి రియాన్ ఇరవై ఎనిమిది కొంతకాలంగా పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడు. ఇతను బీహార్కు చెందిన వ్యక్తి కాగా మదర్సాలో బీహార్ నుంచి వచ్చిన వారి పిల్లలు ఎక్కువగా విద్యను అభ్యసిస్తుంటారు. కొద్ది రోజులుగా అతడి చేతిలో లైంగిక వేధింపులకు గురవుతున్న వారిలో ఒక బాలిక ఎనిమిది అతడిపై అకృత్యాలపై తల్లిదండ్రులకు చెప్పడంతో ఒక కీచక టీచర్ నిర్వాహకం బయటపడింది. వెంటనే విద్యార్థి తల్లిదండ్రులు ఆసిఫ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడు ఎండి రియాన్ను అదుపులోకి తీసుకొని అతడు ఇలా ఆరు నుంచి ఎనిమిదేళ్ల వయసున్న ఆరుగురు చిన్నారులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టు పోలీసులకు తెలిపారు. ఆ ఆరుగురు చిన్నారులను కౌన్సిలింగ్ పంపినట్టు వెల్లడించారు. నిందితుడిపై I P C section three seventy seven, five nought six, POCSO చట్టంలోని ఐదు ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు వెల్లడించారు. కాగా మదర్సా ఉప ఉపాధ్యాయుడి నిర్వాహకంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గీసొంటివన్నీ పట్టుకొని గొర్రెను కోసినట్టు కోసినా ఏ మాత్రం బాధపడం. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాల పిల్లల దగ్గర శృంగార కోరికలు వచ్చే అంతగా ఏం కనబడతాయో ఇటువంటి ఉన్మాదులకు మరి తెలియాలి. మదర్సా అంటే ఇక వీళ్ళ ప్రత్యక్ష ప్రత్యేక శిక్షణ తరగతులు, చదువు చెప్తారని అంటారు, కానీ పూర్తిగా ఈ ఇస్లామిక్ సంబంధించిన బోధనలు ఉంటాయని అంటారు. నిజంగా నేను చెప్తున్నా, ఏమాత్రం భయపడకుండా, ముస్లింలలో తొంభై తొమ్మిది శాతం మందిని నమ్మలేమే. మీరు ఏమన్నా అనుకోరు, ముస్లిం ఫ్రెండ్స్ కొంతమంది బాధపడ్డా కూడా దీంట్లో నాకు అభ్యంతరం లేదు, ఇది నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం ఇదైతే. ముస్లిం వర్గంలో తొంభై తొమ్మిది శాతం మందిని నమ్మలేం. వాళ్ళ శృంగార కోరికలు కావచ్చు, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళ వ్యవహార పద్ధతులు కావచ్చు, వాళ్ళ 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 ఒక మొత్తం వాళ్ళ ఒక విచిత్రంగా ఉంటుంది, విచిత్రంగా కొంత భయానకంగా కూడా ఉంటుంది. సామాన్యులు పుసుకున్న వాళ్ళతో స్నేహం చేస్తే ఇమడలేరు. హిందువుల్లో ఓ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ దుర్మార్గులు ఉన్నారు కొంతమంది, కాదంటలేరు, టెన్ పర్సెంట్. హిందువుల్లో వందకు తొంభై శాతం మంది దుర్మార్గులు ఉంటే ఇప్పటికే ముస్లింలు అంతా చచ్చిపోవు.
హిందువుల్లో చాలామంది మంచోళ్ళు ఉన్నారు, మెజార్టీ పీపుల్ హిందువుల్లో మంచోళ్ళు ఉన్నారు. ఒక వన్ పర్సెంట్ ఒక టూ పర్సెంట్ మాత్రం అలా దుర్మార్గులు ఉన్నారు. కొంత చూస్తా ఉంటాం కదా రోజు, ఆ దళితుడి మీద దాడి, ఈ బీసీ మీద దాడి, ఆ ఎస్టీ మీద దాడి, ఈ నినాదం చెప్పాలని, ఈ నినాదమే ఉచ్చరించాలని, మేం చెప్పిందే వినాలని చెప్పే హిందూ సమాజంలోని ఓ వన్ పర్సెంట్ దుర్మార్గులు ఉన్నారు. నిజమే, అది కాదనం. కానీ దీంట్లో మాత్రం నమ్మలేమే. వీళ్ళ బోధనలు వేరే, వీళ్ళ కథలు వేరే. ఇక్కడ తెలంగాణలో ఇంకొకడు మోటివేషనల్ స్పీకర్ అని కూడా ఒకడు ఉన్నాడు. వాడి భాగోతం కూడా అతి త్వరలో బయట పెడతా నేనే, అతి త్వరలో వాని భాగోతం బయట పెడతా. వీళ్ళు మీ మీరు ఈ మధ్య మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీ మీద మాకు కోపమేం కాదు, కానీ ఈ మధ్య మీరు అనవసరంగా క్రిస్టియన్స్ని టార్గెట్ చేస్తాను. క్రిస్టియన్స్ బయట నుండి వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడున్న ఎస్సీలు, బీసీలు, ఎస్టీలే. మీరు మీ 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 దేవాలయాల్లోకి మీ పూజల్లో వాళ్ళని పాల్గొనకుండా వెలివేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు వేరే మతాన్ని ఎత్తుక్కున్నారు. వాళ్ళ తప్పేం లేదు. పూజారులు వచ్చి వాళ్ళను దేవాలయంలోకి, గర్భగుడిలోకి రానిస్తే వాళ్ళు ఎటు పోయేటోళ్ళు కాదు, వాళ్ళు హిందుత్వంలోనే ఉండేటోళ్ళు. కాబట్టి మీరు క్రిస్టియన్స్ మీద అనవసరంగా ఫోకస్ చేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటారు. కానీ ఇదే తెలంగాణలో, ఇదే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇద్దరు ముగ్గురు మోటివేషనల్ స్పీకర్స్ అనబడే ముస్లిములు మన హిందూ పిల్లలని మత మార్పులకు గురి చేస్తున్నారు. ఇది నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. కాకపోతే అవతలి వ్యక్తుల జీవితాలు ఆగమైపోతాయని చాలా పద్ధతిగా వాటిని బయటికి తీసే ఆలోచన చేస్తున్నాం. గివిల మీద ఫోకస్ చేయర్రి. ఆరు సంవత్సరాల అమ్మాయి మీద వీడు శృంగార కోరికలు తీర్చుకునే అంత ఏముంటుందా? ఏ అసలు ఏం కనబడుతుందా? ఆరు సంవత్సరాల అమ్మాయిలు, ఎనిమిది సంవత్సరాల పిల్లలు అంటే మనకి ఇంకా చిన్న పిల్లల్లాగా ముద్దొస్తారు, ఎత్తుకొని వాళ్ళని లాలించాలనిపిస్తుంది, ఆడించాలనిపిస్తుంది. మరి అలాంటిది ఇట్లాంటి మృగాలకు ఏం కనబడుతుంది ఆడ? గివిల మీద ఫోకస్ చేయర్రి, గివిల నన్నుర్రి, సమాజం అంతా హర్షిస్తుంది. ఒట్టి పుణ్యానికి వాడు వాడు దేవాలయంలో పోతే దేవాలయంలోకి వెళ్ళి నెట్టేస్తారు. వాడు తెలిసో తెలియక వాడు మతస్థిమితం లేక పోయి తక్కువ ఆ విగ్రహాన్ని తంతే వాని మీద దాడులు చేస్తారు. గివి మృగాల మీద కదా మీరు దాడులు చేయవలసింది. గిక్కడి కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు వెళ్ళవలసింది. వీటి మీద ఫోకస్ చేయరు. వంద శాతం ముస్లిం సమాజంలో తొంభై తొమ్మిది శాతం మంది నమ్మలేం, నమ్మలేం వాళ్ళని, అసలే నమ్మలేం, ఏ క్షణాన్ని నమ్మలేం వాళ్ళని అసలే.